శుభం భూయాత్. అక్టోబర్ 12 నుంచి 18 వరకు ధనురాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ధనురాశి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదం. గ్రహస్థితి బాగుంది, సర్వత్రా అనుకూలం. వ్యవహారాలను సమర్థంగా నిర్వహిస్తారు. తలపెట్టిన కార్యం నిర్విఘ్నంగా సాగుతుంది. పెద్ద మొత్తం ధన సహాయం తగదు. అందరితోనూ మితంగా సంభాషించండి. ఒకరి వద్ద మరొకరు ప్రస్తావన తగదు. ఆగిపోయిన పనులు ఎట్టకేలకు పూర్తవుతాయి. వివాహయత్నం ఫలించే సూచనలు ఉన్నాయి. మీ ఇష్టాయిష్టాలను ఖచ్చితంగా తెలియజేయండి. ఆదాయం ఆశాజనకంగా ఉంటుంది. స్నేహితులతో విభేదాలు తొలగుతాయి. కుటుంబంలో ఉత్సాహంగా గడుపుతారు. విద్యార్థులు లక్ష్యాలు సాధిస్తారు. కాంట్రాక్టులు కైవసం చేసుకుంటారు. రాజకీయవేత్తలకు సన్మాన యోగం. బంధువుల సహాయం అందుతుంది. ఉద్యోగులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. వ్యాపారాలలో కొత్త ఆశలు చిగురిస్తాయి. వారం చివరిలో అనారోగ్యం, శ్రమాధిక్యం, పనుల్లో ఆటంకాలు కలగవచ్చు. కలిసొచ్చే రంగులు నేరేడు, ఆకుపచ్చ. ఆదిత్య హృదయం పఠించడం ధనురాశి వారికి చెప్పదగిన సూచన.